మార్చండి ప్రభువా. అయ్యా ఆనాడు ప్రభువా సౌలుని ప్రభువా అయ్యా మార్చి ప్రభువా పౌలుగా మార్చావు కదా తండ్రి. స్తుతులు స్తోత్రములు నాయన. అయ్యా నీవే మార్చి ప్రభువా. అయ్యా మా శత్రువులందరూ హృదయాల్లో మీరు నాయనా తండ్రి అయ్యా మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా వారిని మీరు దర్శించండి ప్రభువా. అయ్యా వారందరినీ మిత్రులుగా మార్చండి ప్రభువా. అయ్యా మా శత్రువులందరినీ మిత్రులుగా మార్చండి ప్రభువా. అయ్యా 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 వారిలో నుంచి ప్రభువా అయ్యా అయ్యా మేము ఎదుర్కొన్న ప్రతి ఒక్క శోధన నుంచి ప్రభువా విడుదల దయచేయండి ఆయన. అయ్యా మా శత్రువుల ద్వారా మేము ఎదుర్కొంటున్న ప్రతి విధమైన శోధనని ప్రభువా తండ్రి నాయన తండ్రి యెహోవా దేవా నీవే ప్రభువా విడుదల దయచే ప్రభువా. నీ శత్రువులు ఎదుట నేను మీకు విందు సిద్ధపరచుతున్న గొప్ప దేవా మీ స్తుతులు స్తోత్రములు ప్రభువా. అయ్యా అయ్యా మీరే ప్రభువా. అయ్యా అయ్యా మా శత్రువులు దూరపరచు నాయన. అయ్యా నీకు ఇష్టమైతే అంగీకారం అయితే ప్రభువా మిత్రులుగా మార్చు ప్రభువా. అయ్యా మీ స్తుతులు స్తోత్రములు ప్రభువా. అయ్యా అన్యాయస్తుల్ని దుర్మార్గుల్ని ప్రభువా అయ్యా నరహత్య చేసి వారిని ప్రభువా వ్యభిచార క్రియల్లో ఉండి ప్రభువా అయ్యా భయంకరమైన తాగుడు వ్యసనాల్లో ఉన్న వారందరినీ విడిపి.